Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొంచెం సైడ్ సౌండ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, వాటిని ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే ఎంత సౌండ్స్ రాకుండా వీడియో తీయాలని ట్రై చేసినా ఏదో ఒక సౌండ్ అయితే వస్తూనే ఉంటుంది. ఈ రోజు అయితే కొబ్బరి కారం తయారు చేస్తున్నాను పచ్చి కొబ్బరితో. తొలి ఏకాదశి పండుగ రోజు కొబ్బరికాయ అయితే ఇంట్లో కొట్టాము. అయితే కొంచెమే తిన్నాము, మిగిలింది మొత్తం అట్లాగే ఉంది. ఈ ఒక కొబ్బరి ఒకతో కొబ్బరి కారం అయితే తయారు చేస్తాను. ఈ కొబ్బరి కారం ఇడ్లీలోకి, అన్నంలోకి, చపాతీలోకి అన్నిట్లోకి బాగుంటుంది. ఇప్పుడు వచ్చేటి మొత్తం పండుగలే. పండుగలకి మనం ఏదో ఒక పండుగకైనా ఏదో ఒక దేవుళ్ళకైనా కొబ్బరికాయలు కొడుతూనే ఉంటాము. ఎక్కువగా కొబ్బరికాయలు ఇంట్లో ఉండిపోతాయి. మనం బయట పంచిపెట్టినా సరే ఇంట్లో మిగిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు పచ్చి కొబ్బరితో మంచి మంచి రెసిపీస్ చేసుకోవచ్చు. నేను కొబ్బరి రెసిపీస్ అప్పుడప్పుడు ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా మందికి డౌట్ ఉంటుంది, కొబ్బరికాయలు కొట్టిన తర్వాత వాటిని మనం వాడచ్చా కర్రీస్లోకి అందులోకి అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే నాన్ వెజ్ కలవకుండా స్వీట్స్ కానీ వేరే కారం పొడులు కానీ ఏవైనా తయారు చేసుకోవచ్చు. నాన్ వెజ్ కలవకుండా చూసుకోవాలి అంతే. కొబ్బరితో చేసే రెసిపీస్ అన్నీ చాలా బాగుంటాయి. ఇప్పుడు సీజన్, ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో కొబ్బరికాయలు కొడుతూనే ఉంటాం కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొబ్బరి కారం తయారు చేస్తాను, చూసేయండి. నెక్స్ట్ టైం నుంచి కొబ్బరితో స్వీట్స్ కూడా రెడీ చేసి ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను.
కొబ్బరి కారం తయారు చేయడానికి ముందుగా అయితే ఒక కొబ్బరి ఒక తీసుకున్నాను. ఒకటైతే సరిపోతుంది. ఎండు కొబ్బరితో చేస్తే ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. పచ్చి కొబ్బరి కాబట్టి రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉండదు. ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులు ఉంటుంది. అయితే చిప్పర్ నుండి కొబ్బరిని వేరు చేయడానికి ఎక్కువ కష్టపడకుండా మనం చిన్న సైజ్ రోల్ దంచుకునేది ఉంటుంది కదా, అందులో ఉన్న రోకలు తీసుకొని కొబ్బరికాయ మీద నాలుగైదు సార్లు కొట్టినట్టు చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. చాలా సులువైన టిప్ ఇది, ఎక్కువ కష్టపడకుండా వస్తుంది. కత్తితో తీసినా కానీ లేకపోతే గ్యాస్ పొయ్యి మీద పెట్టి కొంచెం వేడి చేసి కూడా తీస్తూ ఉంటారు. అవన్నీ కాకుండా ఇలా తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొబ్బరిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఒక ముకుడు పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న కొబ్బరికి పదిహేను వరకు ఎండుమిర్చి పడతాయండి. అన్నీ ఒకేసారి ఇందులో వేసేసుకొని మనం దొరగా వేయించుకోవాలి. కొబ్బరి వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా కొబ్బరి ఎండుమిరపకాయలు వేసాను. తర్వాత కొంచెం ధనియాలు అలాగే కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుందండి. లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా శనగపప్పు కూడా వేసానండి. వీటన్నిటిని ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించొద్దండి, కొద్దిగా కలర్ మారితే చాలు. దొరగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఒకసారి వేసుకొని మిక్సీ పట్టాలండి. కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి జీలకర్ర అలాగే ఉప్పు యాడ్ చేసుకోవాలి.
ముందే జీలకర్ర వేస్తే మొత్తం అసలు ఏర్పడకుండా గ్రైండ్ అయిపోతుందండి. కొంచెం పంటికి తగిలేటట్టు ఉండాలి, అందుకని మధ్యలో వేసాను. చూడండి, కొబ్బరి కారం అయితే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చండి. ఈ కొబ్బరి కారం ఇడ్లీ, దోశ, అన్నంలోకి ఇంకా ఎక్కువ బాగుంటుంది టేస్ట్. పండగల సమయంలో మనం కొబ్బరికాయలు కొట్టినప్పుడు ఇలా ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారండి. రుచి కూడా చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ట్రై చేస్తే ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో మీరు చూడాలనుకుంటున్న వీడియో ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, ట్రై చేస్తాను. రెసిపీ కరెక్ట్గా వచ్చిన తర్వాతనే పోస్ట్ చేస్తాను. Thank you.